Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Rao and the clinic name is NeoCare uh, Homeopathy.
ఇరవై ఏడు నక్షత్రాలు. ఈ ఇరవై ఏడు నక్షత్రాలని ప్రామాణికంగా తీసుకొని మనం జాతక చక్రాలు గోచార రీత్యా రాయటం జరుగుతుంది. అయితే ఇరవై ఏడు నక్షత్రాలు ఏ నక్షత్రాలు అవి? అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్టం, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, రేవతి. ఈ ఇరవై ఏడు నక్షత్రాలని మనం ప్రామాణికంగా తీసుకొని ఒక శిశువు పుట్టినప్పుడు పంచాంగంలో మనం చూసుకొని ఏ నక్షత్రంలో పుట్టాడు, ఏ టైంలో పుట్టాడు అనేటువంటి ప్రామాణికంగా మనం తీసుకుంటాం. అలాగే శిశువు పుట్టినప్పుడు అతను జన్మించినటువంటి టైంలో ఏ నక్షత్రం ఉన్నది మనం తెలుసుకుంటాం. ఆ నక్షత్రం యొక్క లక్షణాలు ఆ శిశువు మీద ఉండటం జరుగుతుంది. అలాగే దాంట్లో మనం మొట్టమొదటిగా మనం ఒక అశ్విని నక్షత్రాన్ని తీసుకుందాం. అశ్విని నక్షత్రం యొక్క జాతకుల యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది అనేది మనం తెలుసుకుంటాం. ఇంకొకటి, అశ్విని నక్షత్రంలో ఉద్భవించిన అబ్బాయి ఎటువంటి నక్షత్రం వాళ్ళతోటి స్నేహం చేస్తే బాగుంటుంది, ఎటువంటి నక్షత్రాల వాళ్ళతోటి వివాహం పొందితే బాగుంటుంది, ఎటువంటి చెడ్డ నక్షత్రాలకి దూరంగా ఉంటే బాగుంటుంది, ఇవన్నీ తెలుసుకుంటానికి ముందు చూపుకి చాలా బాగుంటుంది. ఇప్పుడు సమ్ ఎగ్జాంపుల్, మీ బాబుకి పలానా నక్షత్రంలో పుట్టాడు, ఆ అబ్బాయికి ఒక మ్యాచ్ వచ్చింది. ఫస్ట్ మనం ఆ అబ్బాయి మ్యాచ్ కోసం ఆ అమ్మాయి యొక్క నక్షత్రం ఏంటని మనం తెలుసుకొని ఈ బాబు నక్షత్రము ఆ అమ్మాయి నక్షత్రము కలుస్తుందా లేదా అని మీరు తెలుసుకోవడం కోసం ఈ ఎపిసోడ్ మీరు చూస్తే వెంటనే మీకు అర్థమైపోతుంది. ఆహా, మా బాబుకి ఈ నక్షత్రం కలుస్తుంది, ఈ అమ్మాయిని మనం ఓకే చేయొచ్చు అని ఫస్ట్ స్టెప్ వేయడానికి ఒక అవకాశం ఉన్నట్టుంది ఈ ఈ నక్షత్రాల గురించి తెలుసుకోవడం వల్ల. అలాగే ఈ నక్షత్రాల వాళ్ళు ఎటువంటి ఉద్యోగం చేస్తే మంచి పురోభివృద్ధి ఉంటుంది, గ్రోత్ ఉంటుంది అని తెలుసుకొని ఆ నక్షత్రం వారు అటువంటి ఉద్యోగాలకు ఎక్కువగా ప్రయత్నం చేయడం వల్ల మంచి గ్రోత్ తోటి ఎదగడం జరుగుతుంది. వారు చేస్తున్నటువంటి ఉద్యోగం ఒకటి, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగం ఒకటి, అలా ఉంటే గ్రోత్ సరిగా ఉండదు. కాబట్టి వారు ఏ ఉద్యోగం చేస్తే నా యొక్క కెరీర్ బాగుంటుంది, ఏ ఉద్యోగం చేస్తే నా గ్రోత్ బాగుంటుంది, నేను ఎదగలుగుతాను, ఒక గుర్తింపు తెచ్చుకోగలుగుతాను అనేటువంటిది ఈజీగా అర్థం అవడం కోసం ఈ ఇరవై ఏడు నక్షత్రాల గురించి మనం పరిపూర్తిగా ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. అలాగే ఒక్కొక్క నక్షత్రాన్ని గురించి వారికి ఒక్కొక్క పాదం వారికి కూడా ఎలా ఉంటుంది, రెండో పాదం వారికి ఎలా ఉంటుంది, మూడో పాదం వారికి ఎలా ఉంటుంది, నాలుగో పాదం వారికి ఎలా ఉంటుంది కూడా మనం తెలుసుకుందాం. ఈ పాదాల వారికి ఎటువంటి అనారోగ్యం వస్తుంది, జాగ్రత్తగా ఉండాలని కూడా మీకు తెలుసుకుంటానికి ఒక మంచి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒకటో పాదం వారికి పలానా విధంగా ఉంది కాబట్టి జాగ్రత్త పడతారు, ఆరోగ్యపరంగా జాగ్రత్త పడతారు. కొన్ని పాదాల వాళ్ళకి ప్రమాదం ఎదురు చూస్తుంటుంది కాబట్టి ప్రమాదాల నుంచి ఎలా తప్పించుకోవాలనేటువంటిది వాళ్ళకి తొందరగా అర్థమై జాగ్రత్తగా ఉంటుంది. ఈ నక్షత్రాల వల్ల మనం జరగబోయేది ముందు చూపుతోటి మన భవిష్యత్తుని ముందుకు తీసుకువెళ్ళడానికి చాలా సహకరిస్తాయి ఈ ఇరవై ఏడు నక్షత్రాలు. అమెరికాలో అబ్బాయి పుట్టాడు అంటే ఇక్కడ మనం జాతకం రాస్తా ఉంటే ఈ నక్షత్రం యొక్క లక్షణాలు పరిపూర్తిగా అమెరికాలో ఉన్న అబ్బాయికి ఉంటాయి. ఆ అబ్బాయి ఏ రంగులో ఉన్నాడు, ఎటువంటి లక్షణాలు ఉన్నాయి, ఎలా ఉన్నాడు, అన్ని పరిపూర్తిగా మనం జాతకం రాయడానికి ఈ నక్షత్రాలే మనకి చాలా ఆధారపడతాయి. ఈ ఇరవై ఏడు నక్షత్రాలు మనకి బేస్మెంట్ అన్నమాట. ఇరవై ఏడు నక్షత్రాల్లో ఏడో నక్షత్రం అయినటువంటి punarvasu nakshatra గురించి మనం తెలుసుకుందాం. punarvasu nakshatra జాతకుల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వారు ఏ ఉద్యోగంలో అభివృద్ధిలోకి రాణిస్తారు, ఎటువంటి వారితో వివాహం చేసుకుంటే వారి వివాహ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది, ఎటువంటి రోగాల నుంచి జాగ్రత్తగా బయటపడితే ఆరోగ్యంగా ఉంటారు, అవన్నీ మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఈ punarvasu nakshatra జాతకులు ఒకటో రెండు మూడు నాలుగు పాదముల వారు కాబట్టి ఒకటో పాదం వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? పెద్దల పట్ల, గురువుల పట్ల, దైవం పట్ల భక్తిని కలిగి ఉంటారు ఈ ఒకటో పాదం వారు. కనులలో ఎరుపు ఎక్కువగా ఉంటుంది, జీరాలుండును, అమితమైన కోపం కలిగి ఉంటారు, కోరికలు ఎక్కువగా ఉంటాయి, భార్య వలన ఆస్తి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. వీరు అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. అలాగే punarvasu nakshatra రెండవ పాదం వారు ప్రతి పని యందు నైపుణ్యాన్ని కలిగి ఉంటారు.
వీరు ఎక్కువగా భోజన ప్రియులుగా ఉంటారు. భూములు, ఇండ్లు, వాహనములు మొదలైనటువంటి ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు మంచి ఊహాశక్తిని కూడా కలిగి ఉంటారు. విలువైనటువంటి దుస్తులు ధరిస్తూ ఉంటారు. ఆభరణాలు కూడా ధరిస్తుంటారు. స్త్రీలు ఎక్కువగా ఆభరణాల మీద మోజు ఎక్కువగా ఉంటుంది. కొత్త కొత్త దుస్తులు కొనుక్కోవాలి అనేటువంటి వ్యామోహం కూడా ఉంటుంది ఈ రెండవ పాదం స్త్రీలకి. అలాగే punarvasu nakshatra మూడవ పాదం వారికి శాస్త్రజ్ఞానం మెండుగా ఉంటుంది. మంచి చదువులు ఉంటాయి. మాటకారితనం కూడా ఎక్కువగా ఉంటుంది. కళా నైపుణ్యం ఎక్కువగా ఉంటుంది. సాధు ప్రవర్తన కలిగి ఉంటారు. సత్వగుణాన్ని కలిగి ఉంటారు. సమస్త కార్య సమర్థతలు కలిగి ఉంటారు. దీర్ఘ ఆయుష్ను కూడా కలిగి ఉంటారు. ఈ punarvasu nakshatra నాలుగో పాదం ఉన్నటువంటి జాతకులకు శాంత స్వభావాన్ని కలిగి ఉంటారు. మంచి రాజకీయ నాయకులుగా రాజకీయ రంగంలో ఉన్నత స్థానాన్ని అధిరోహించిన వారుగా ఉంటారు. తంత్రజ్ఞానాన్ని కలిగి ఉంటారు. జన ఆకర్షణాన్ని పొంది ఉంటారు. వ్యాపారంలో తెలివితేటలతో మంచి అభివృద్ధిని సాధించేవారుగా ఉంటారు. మంచి హోదా కలిగి ఉంటారు. సంఘంలో వీరికి ఒక గొప్ప స్థానాన్ని ఏర్పరచుకునేవారుగా ఉంటారు. అలాగే ఈ పునర్వసు నక్షత్రానికి వివాహానికి సరి అయినటువంటి నక్షత్రములు అంటే మంచి నక్షత్రములు, వివాహానికి సరి అయినటువంటి మంచి నక్షత్రములు పుష్యమి నక్షత్రం, మఖా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం, చిత్తా నక్షత్రం, స్వాతి నక్షత్రం, అనురాధ నక్షత్రం, మూలా నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, అశ్విని నక్షత్రం, కృత్తికా నక్షత్రం, మృగశిరా నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం. ఈ నక్షత్రములు ఈ మృగశిర ఈ పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారికి ఈ నక్షత్రములు అన్నీ కూడా తప్పకుండా మంచి చేస్తాయి. ఈ నక్షత్రాలు వీరికి కలిసి వస్తాయి. వివాహపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, స్నేహపరంగా కానీ మంచి అభివృద్ధిని పెంపొందింపజేసేటువంటి నక్షత్రాలు. అలాగే చెడు నక్షత్రాలు, ఏ నక్షత్రముల వారితోటి వీరు కలవకూడదు. ఈ పునర్వసు నక్షత్రం వారు ఈ నక్షత్రం వారితో కలిస్తే కొంత నష్టపోయేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆశ్లేష నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రము, రేవతి నక్షత్రము, భరణీ నక్షత్రము, పుబ్బా నక్షత్రము, పూర్వాషాఢ నక్షత్రము, రోహిణీ నక్షత్రము, హస్త శ్రవణ నక్షత్రములు. ఈ నక్షత్రములకు కొంచెము దూరముగా ఉండడం వల్ల వీరికి అన్నీ మంచి జరుగుతాయి.
అయితే ఒకటో పాదం వారికి కంఠస్థం సంబంధమైనటువంటి రోగాలు వస్తాయి, భుజాల వద్ద కొంత గాయాలు ఏర్పడతాయి, కొంచెం వాపులు, శ్వాస సంబంధమైనటువంటి రోగాలు, ఆస్మా, క్షయ ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి ఒకటో పాదం వారికి. ఈ పునర్వసు నక్షత్రంలో రెండో పాదం వారికి న్యూమోనియా, ఎక్కిళ్ళు, అతిదాహం, ఉబ్బసం, జ్వరం, థైరాయిడ్ వంటి అనారోగ్యాలు ఏర్పడతాయి. కాబట్టి వీ తెలుసుకొని చాలా జాగ్రత్తగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నించండి. మూడో పాదం వారికి కంఠానికి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ఈ రోగాలు అధిగమించడం వల్ల అనారోగ్య పాలవుతారు. కాబట్టి ఈ రోగాలు ఎటువంటి రోగాలు ఎటువంటి పాదం వారికి వస్తాయో మనం తెలుసుకున్నాం. కాబట్టి జాగ్రత్త వహించి ఆహార వ్యవహారాల్లో శ్రద్ధ తీసుకోవడం వల్ల మనం ఆరోగ్యంగా ఉండేటువంటి సూచనలు మనకి ముందుగా తెలుసుకోవచ్చు. ఇదే పునర్వసు నక్షత్రంలో నాలుగో పాదం వారికి నేత్ర వ్యాధులు, ఉదర కోశమైనటువంటి వ్యాధులు, పచ్చకామెర్లు, స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాధులు, రొమ్ము క్యాన్సరు, లివరు సంబంధించినటువంటి వ్యాధులు, అన్నవాహిక రోగాలు, చెవిలో పోట్లు ఇవన్నీ వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి ఈ పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వారికి. అలాగే వీరు ఎటువంటి విద్యల్లో రాణిస్తారు అంటే కామర్సు, జ్యోతిష్య విద్య, civil engineering, journalism, economics, politics, B E D, statistics, accounts, I C W, C A లో ఎక్కువగా కవిత్వము, లలిత కళలు, company secretary, H R management, law, స్టెనోగ్రాఫర్స్లో వీళ్ళు ఎక్కువగా రాణిస్తారు ఈ రంగాల్లో ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళు. ఈ రంగాల్ని ఎంచుకోవడం వల్ల వారికి వీరికి సాధించటం వల్ల వీరికి అభివృద్ధి బాగా ఉంటుంది. అలాగే వీరు ఎటువంటి ఉద్యోగాల్లో ప్రయత్నం చేస్తే ఉద్యోగంలో పురోగతి ఉంటుందో జర్నలిజంలో కానీ, రచనల్లో కానీ, ఏజెంట్లుగా కానీ, యాడ్స్ కానీ, పోస్టల్ డిపార్ట్మెంట్లో కానీ, హోటల్స్, ఇవి పుస్తక విక్రయాలు, ప్రొఫెషనల్, తర్వాత పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్స్గా, రిజిస్ట్రేషన్ ఆఫీసులో, కాంట్రాక్ట్స్, ఎలక్ట్రానిక్ కాంట్రాక్ట్స్లో వీళ్ళు ఉండడం వల్ల ఎక్కువగా జాబ్స్ చేయడం వల్ల వీళ్ళకి పురోగతి ఉంటుంది. ఆడిటర్లకు కూడా కొంత సివిల్ జడ్జెస్, టీవీ మీడియాలో కానీ, చలనచిత్ర పరిశ్రమలో కానీ, తర్వాత ఏజెంట్లుగా కానీ, ఫైనాన్స్లో కానీ, ఉద్యోగాల్లో రాజకీయవేత్తలు కానీ కరస్పాండెన్స్లో కానీ ఈ ఉద్యోగాల్లో బాగా రాణింపు ఉంటుంది ఈ punarvasu nakshatra వారికి. ఇంకా బ్యాంకులో కూడా భౌతిక శాస్త్రాలు, గణిత శాస్త్రం, రెవెన్యూ డిపార్ట్మెంట్లు, ఓడలు, పడవలు, కాలేజెస్, డాక్టర్లు గాను, రాజకీయవేత్తలు గాను, పురోహితులు గాను, తహసీల్దార్ గాను కానీ బాగా ఎదిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ punarvasu nakshatra జాతకులకు. ఈ దశానాథుడు గురువు ఉంటాడు. పదహారు సంవత్సరాలు ఈ దశానాథుడి దేవగణంగా ఉంటుంది. వీరు ఎక్కువగా వెదురు చెట్టుకి పూజ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. పనస వృక్షానికి ఎక్కువగా పూజ చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. వీళ్ళ లక్కీ నెంబర్ మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై. వీరు అదృష్టవారం సోమవారము, గురువారము, శనివారంలో వీరికి అదృష్ట వారాలుగా. అదృష్ట సంవత్సరాలు వచ్చేసి పన్నెండు సంవత్సరాలకి, ఇరవై ఒక్క సంవత్సరాలకి, ముప్పై నా ముప్పై సంవత్సరాలకి, ముప్పై తొమ్మిది సంవత్సరాలకి, నలభై ఎనిమిది సంవత్సరాలకి, యాభై ఏడు సంవత్సరాలకి, అరవై ఆరు సంవత్సరాల్లో వీరికి అదృష్ట సంవత్సరములుగా పరిగణించారు. ఈ సంవత్సరంలో వీళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అట్లాగే అదృష్టమైనటువంటి తేదీలు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై ఏడు, పదహారు, ఇరవై తొమ్మిది, పద్దెనిమిది తేదీల్లో వీరు ఏ కార్యక్రమాన్ని పెట్టుకున్నా, ఎటువంటి పనిని మొదలుపెట్టినా కూడా విజయాన్ని సాధిస్తూ ముందుకు సాగేటువంటి లక్షణాలు ఉన్నాయి. అధికమైనటువంటి ఫలితాలు కూడా వస్తాయి. సర్వే జన సుఖినో భవంతు.